1. యక్షప్రశ్నలు. అరణ్యవాసంలో పాండవులకు దాహం వేసింది. నీళ్లు తాగటానికి వెళ్లిన అన్నదమ్ములందరినీ యక్షుడు ప్రశ్నలు అడిగి కూలదోయాడు. చివరగా యుధిష్ఠిరుడు జ్ఞానం, ధర్మబుద్ధితో సమాధానం చెప్పి అన్నదమ్ములను తిరిగి బ్రతికించాడు. ఇది జ్ఞానం, సహనానికి ప్రతీక. 2. అర్జునుడి పట్టుదల. ఒకసారి భోజనం సమయంలో దీపం ఆరిపోవడంతో భీముడు చీకట్లో కూడా తినడం చూశాడు అర్జునుడు. అప్పుడు తాను రాత్రింబగళ్లు సాధన చేస్తే బాణసంచాలో అపార ప్రతిభ సంపాదించగలనని నిర్ణయించుకున్నాడు. అదే అతన్ని అపూర్వ వీరునిగా మార్చింది. 3. కృష్ణుడి విశ్వరూపం. శాంతి చర్చల కోసం కృష్ణుడు కౌరవసభలోకి వెళ్లగా దుర్యోధనుడు బంధించమన్నాడు. వెంటనే కృష్ణుడు విశ్వరూపాన్ని చూపాడు. ఆయన రూపంలో సూర్యచంద్రులు, లోకాలు, దేవతలు దర్శనమిచ్చాయి. దుర్యోధనుడు తప్ప అందరూ భయభక్తులతో నమస్కరించారు. 4. ఏకలవ్యుడి గురుదక్షిణ. అరణ్యంలో ద్రోణాచార్యుడి విగ్రహాన్ని గూర్చి సాధన చేసిన ఏకలవ్యుడు అద్భుత ధనుర్ధారి అయ్యాడు. కాని గురుదక్షిణగా ద్రోణుడు అతని కుడి బొటనవేలు కోరాడు. వెంటనే తన వేలుకోసి సమర్పించిన ఏకలవ్యుడు శిష్యభక్తికి ప్రతీకగా నిలిచాడు. 5. ద్రౌపదీ చీరహరణం. సభలో దుశ్శాసనుడు ద్రౌపదిని అవమానించడానికి చీరలాగాడు. కాని కృష్ణుడు ఆమెను రక్షించి అనంతమైన వస్త్రాలను ప్రసాదించాడు. ఎంతలాగినా చీర అయిపోలేదు. ఈ సంఘటన కృష్ణభక్తికి ప్రతీకగా నిలిచింది. 6. భీష్ముడి ప్రతిజ్ఞ. గంగపుత్రుడు దేవవ్రతుడు తన తండ్రి శాంతనుకు ఇచ్చిన మాట కోసం రాజ్యం, వివాహం, సంతానం అన్నింటినీ వదిలేశాడు. అప్పటినుంచి ఆయనకు భీష్ముడు అనే పేరు వచ్చింది. ఆయన త్యాగం నేటికీ ప్రసిద్ధం. 7. కర్ణుడి దానగుణం. దేవతల వంచనతో కర్ణుడు తన కవచకుండలాలను కూడా విరాటరాజు వద్దకు దానం చేశాడు. యుద్ధానికి ముందు కూడా ఎవరినీ ఖాళీచేతులతో పంపలేదు. అందుకే అతన్ని దానశూరుడు కర్ణుడు అని పిలిచారు. 8. అభిమన్యుడి వీరమరణం. చక్రవ్యూహంలో ప్రవేశించడం తెలిసిన అభిమన్యుడికి బయటకు రావడం తెలియదు. అయినా ధైర్యంగా పోరాడి అనేక వీరులను ఓడించాడు. చివరికి సమూహంగా దాడిచేసి అతన్ని చంపేశారు. కాని అతని వీరత్వం యుగాలపాటు నిలిచిపోయింది. 9. ద్రోణాచార్యుడి మాయ. కురుక్షేత్ర యుద్ధంలో ద్రోణుడిని ఓడించడం కష్టమని కృష్ణుడు తెలిసి యుధిష్ఠిరుణ్ణి అశ్వత్థామ హతః అని చెప్పమన్నాడు. కాని అది ఏనుగు. అశ్వత్థామ అర్ధసత్యం విని ద్రోణుడు యుద్ధం ఆపి కూర్చుండగా ధృష్టద్యుమ్నులు అతన్ని సంహరించాడు.
10. గాంధారి శాపం. యుద్ధం తర్వాత గాంధారి కృష్ణుణ్ణి చూసి బాధతో శపించింది, నా వంశంలాగా నీ వంశం కూడా నశించాలి అని. తరువాత యాదవులు పరస్పరంగా కొట్టుకుని అంతమయ్యారు. ఈ శాపమే ద్వారకా వినాశనానికి కారణమైంది.